వారికి వందనములు చేస్తూ, ఈ వేదికపై ఆసీనులైనటువంటి అధ్యక్షులకు, ఉపాధ్యక్షులకు, గౌరవ అధ్యక్షులకు, మరి సాంప్రదాయ గురుబంధు జనులందరికీ, గురుమాతలకందరికీ నా హృదయపూర్వక నమస్కారం. ఇది తిప్పణన్న గారి మండలారాధన మహోత్సవం, అంటే 41 దినం, 43 దినాల యొక్క సంస్మరణ సభ. మరి ఈ సంస్మరణ సభ ఎందుకు చేసుకోవాలనంటే, ఆయన మా నాయనగారి దగ్గర శిష్యరికం చేసి సుమారుగా, ఇప్పుడు నాకు 51 సంవత్సరం ఉండదు. నేను 12 సంవత్సరాలు, 14 సంవత్సరాలు ఉన్నప్పుడు వాళ్ళు నాయన దగ్గర శిష్యరికం చేసిండ్రు. అప్పటి నుంచి వెళ్ళి వాళ్ళు ఎన్నో మైలులు దాటిండ్రు వాళ్ళు. గురు సేవ అనేటటువంటిది గ్రంథాల లోపల చూస్తాము, ఇంకా పెద్దలు చెప్పంగా చూస్తాము. కానీ సేవ ఎట్లా ఉంటది అనేది నేను ప్రత్యక్షంగా చూసిన. గురుసేవ, ఒక భక్తుడు గురునికి నాలుగు శుశ్రూషలు చెప్పిండు. స్థాన సేవ, అంగసేవ, భావసేవ, ఆత్మసేవ అని నాలుగు శుశ్రూషలు చెప్పిండు. కానీ తిప్పణన్న నాలుగు శుశ్రూషలు ఆయన ప్రాక్టికల్‌గా చేసిండు. ఆయన థియరీ రూపకంగా కాదు, ఏదో గ్రంథ రూపకంగా కాదు, ఆయన ప్రత్యక్షంగా చేసిండు. ప్రత్యక్షంగా ఆయన గురునికి సేవ చేసి ఈ గురుబోధ యొక్క గుట్టును ఆయన తెలుసుకున్నాడు. మేము ప్రతి సంవత్సరం కార్తీక శుద్ధ ఏకాదశికి పూజ చేస్తాము. మరి దీపావళి ముంగల ఇంటికి సున్నాలు వేస్తాము. దీపావళి, మాది దీపావళి అమావాస్యకు త్రయోదశికి ధన త్రయోదశి అని ఇంట్లో పెద్దల్ని చేస్తాం. నాయన చెప్తుండే, ఇక దీపావళి వచ్చే చూడప్ప, మరి ఇక ఈ సున్నం వేయాలి, బట్టలు అవన్నీ ఉంటవి అని నాయన అంటుండే. దాన్ని కుదెం విడిచిపెట్టానా, నువ్వు ఎప్పుడు చెప్పు, పలానా తారీఖు చెప్పు, నేను వస్తా అని అంటుండే. ఇక వస్తా అని అంటే ఇక రేపు పున్నం దసరా అయినాక అమాస అవుతుంది కదా, అమాస పున్నం అయినాక వస్తుండే. ఇక వచ్చిన మీదకి ఆ బట్టలు, అన్నీ, ఆ సామాన్లు ఏమేమి ఉంటే అవన్నీ వేసాడు. మా అమ్మ ఏం చేస్తుండే కదా, ఎట్లా తిప్పన్న ఉండడు, ఇక అన్నీ ఉతుకుతాడు అని మా అమ్మ ఇంకా కొంచెం ఎక్కువ వేస్తుండే. ఇంకా యావైనా మూలకున్నవి కూడా తీసుకొని వచ్చి అమ్మ వేస్తుండే తిప్పన్నకు. ఒక చెల్ల వరుస్తుండ్రి, ఆ బొంతలు, చెల్లలు, చాదర్లు అన్నీ వేస్తుండే. వేస్తే అమ్మ వేస్తుండే. నాయన కుర్చీ మీద ఆ పక్కల కూకొని, తిప్పన్నని ఏమన్నా సాకలాటని అనుకున్నావా?
ఏమనుకున్నావు నువ్వు? తిప్పన్న అంటే మన భక్తుడు అతని, ఏదో మనకు చేత కాదు. నేను చిన్నవాడిని, నేను 14 సంవత్సరాలు నాకు, నేను చిన్నోని. ఇక మా అక్క అంటే ఇక తాండూరులో. అయితే ఎవరు లేరు ఇంకా అప్పుడు, భక్తులు కూడా ఎవరు లేరు ఎక్కువ. ఒక దేవేంద్రప్పన్న, రఘుపతి రెడ్డి అన్న, మరి ఇంకా వాళ్ళందరూ పెద్ద మనుషులే ఇది. ఇక వాళ్ళకి ఎక్కువ చెప్పకుండే. ఇక తిప్పనన్నకైతేనేమో ఇక అతను. ఇంకొక ఆయన ఎవరు ఉండ్రి, మంగళ శివప్ప ఉండే. మంగళ శివప్ప కూడా తిప్పనన్న సరిత చేస్తుండే కొద్దిగా, మేము కూడా ఉంటామప్ప అని. ఇక ఒక్క అతనికి ఇది అవుతుంది అప్ప అన్నట్లు మంగళ శివప్ప కూడా వస్తుండే. ఇక వస్తే అవన్నీ ఏమైంది, అతను ఏం సాకలతను అనుకున్నావా, అట్లా చేస్తున్నా అంటే, "ఏ, ఏం లేదు, అతను ఏం అనుకుంటలేడు, ఏం అనుకుంటలేడు అమ్మ, నాయన అట్లనే అంటాడు, ఏముంటే అవి" అని. అయితే ఏమైంది కదా, అమ్మకు బోర్మాల ఉండే. బోర్మాల ఉంటే ఆ బోర్మాల ఆ మెత్తలో పెట్టుకునింది అది పండుకున్నప్పుడు. బోర్మాల మెత్తలో పెట్టుకున్నది. ఇతను అన్ని కొండపోయిండు, అన్ని తీసిండు. తీసిన మీదకి అమ్మ ఏం చేసింది కదా, స్నానం చేసింది. చేసేటప్పుడు చూసుకుంది, అది బోర్మాల లేదు. అది బోర్మాల అంటారు కదా, మెడలో వేసుకుంటారు కదా, అది లేదు. అది లేకపోతే అప్పటి వరకే మురళి అంతా కట్టిందాం. అంటే ఇంకా బాయికి పోలేదు, మన పెద్ద బాయి, మన మందిరం పక్కన ఉన్న బాయికి పోయాడు. అయితే ఆగిపోయిండు. ఇక ఇతను తీసుకొని పోయిండు. ఆ అమ్మ చూసి బోర్మాల లేదు, ఎక్కడ పోయిందో ఏమో అని అన్నది. అరే ఎట్లా చేయాలి ఇప్పుడు అని, అరే నువ్వు పోరా, పోయి అన్నిటినీ, ఒకవేళ ఏమిట్లా ఉండదో ఏమిట్లా లేదో, ఆ మెత్తలు ఇచ్చే అది ఇచ్చే, ఒకవేళ మెత్త రాత్రికి తీసినా అని అంటది ఈ అమ్మ. ఈ ఎట్లా చేయాలి అని చూడుపో అని అని ఇట్లా నేను పోయినా, పోయి మళ్ళీ అన్ని దులిపిన, దులిపితే ఆ మెత్త దీని లోపల ఉన్నది. అయితే పట్టు ఇక తీసుకొని వస్తే అప్పుడు అమ్మకు సంతోషం. అంటే అట్లా నా తిప్పనన్న గురించి మేము ఎంత చెప్పినా, నేను కూడా చేసలేను అమ్మ నాయనకు సేవ, కానీ అంతగానం చేసిండు తాను. ఇక వాళ్ళ కొడుకులు కానీ, భార్య కూడా ఒక్కనాడు కూడా ఏమప్పా, నువ్వు అక్కడనే పోతావా అని ఒక్కనాడు కూడా అన్నది కాదు. మా నాయననే అంటుండే, ఏమప్పా, ఒకసారి ఒరిస్సా పోయిండు. ఒరిస్సా పోతే 9వ దినం నాడు వచ్చిండు. ఒరిస్సా పోయి 8 దినాల రాత్రి వరకు ఇక్కడికి వచ్చిండ్రు. ఈతనికి 9వ దినం అవుతుంది. ఎవరికి? తిప్పనన్నకు. 9వ దినం నాడు పోవద్దప్ప, ఈ పొద్దంతా ఈడనే ఉండు, రేపు పోదు అని అన్నాడు. అన్న మీదికి ఇక అదే. అప్పుడు అంటుండు నాయన, ఏమప్పా 10 దినాలు అయితే కూడా ఒక్కరు కూడా ఏమనలేదు, ఎవరు చెప్పి తోలలేదు, ఏం లేదు నాయన, అంత వాళ్ళకి ఆరాం ఉండదు, తిండికే ఉండదు, వాళ్ళకి ఏం కొదవలేదు. ఇదే మాట అంటుండే కానీ మళ్ళీ ఎంత ఉంటుండేనో ఎంత లేదో ఏం చేస్తుండేనో కానీ మళ్ళీ తాను చేసే వ్యాపారము అప్పుడు చింతపండు అమ్ముతుండే, చింతపండు అమ్ముతుండే. తర్వాత జాతరలప్పుడు కూరగాయలు అమ్ముతుండే నాకు తెలిసినంత మటుకు. ఇక అంతకు మొదలు ఇక ఇదే వ్యాపారం ఆయన ఆ గుత్త పడుతుండే. ఇక మన ఈయన ఉండే కదా, ఇట్లా మన శివప్ప మామ.
బసప్ప.
బసప్ప.
తాత.
బసప్పన్న కూడా అతను ఇద్దరు గుర్రం ఎక్కి రావాలి. బసప్పన్న గుర్రం ఎక్కాలి, ఈయననేమో ఆ గుర్రంని పట్టుకొని రావాలి ఊరికి. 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 ఇక అప్పుడు ఆయన బసప్పన్న కూడా నేను క్రికెట్ ఆడేది నాకు ఎక్కువ ఇష్టం. ఏ మా పిల్లానికి, గురుమూర్తికి క్రికెట్ అంటే ఎక్కువ, ఒక బ్యాట్ ఇట్లా ఉండాలంట చూడు, ఇట్లా చేసుకో అంటే బసప్పన్న బ్యాట్ని చేసుకొని వచ్చిండు. అప్పుడు కట్టె బ్యాట్ని ఇతను ఉండి చేపించిండు. అట్లా సేవ లోపల, ఇహము లోపల, పరము లోపల, ఇహ పరముల రెండు లోపల కూడా సేవ చేసి ఇహ పరముల యొక్క భ్రాంతి లేకుండా మెదిలినటువంటి యొక్క ఘనకీర్తి మా అన్న అయినటువంటి తిప్పనన్నకు. అది మనం ఎంత చెప్పినా అని కూడా అది ఇది పొగడ్త కాదు. వాళ్ళ యొక్క నిజ జీవితం లోపల వాళ్ళు అనుసరించి ఇతరులకు మార్గదర్శకాన్ని చూపించినటువంటి మహాత్ములు కాబట్టి వారి యొక్క స్మరణ, వారి యొక్క ఇది మనమందరం కూడా ఎంత కొనియాడినా కూడా తక్కువనే అని తెలియజేస్తూ ఇంతటితో నా ఈ ఉపన్యాసాన్ని విరమించుకుంటున్నాను. జై సద్గురు ప్రభు మహారాజుకు జై.